Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈ వీడియోలో ఈరోజు బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయి ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే తెలుసుకునే ముందు ఈరోజు పసిడి కొనే వాళ్ళకి భారీ బ్యాడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. బంగారు ధరలు రోజు రోజుకి ఊహించిన విధంగా పెరుగుదల నమోదు చేసుకుంటున్నాయి. ఈ రోజు కూడా భారీగా పెరుగుదల నమోదు చేసుకున్నాయి. ఎంతవరకు పెరిగాయి అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. అలాగే మధ్యతరగతి వాళ్ళు కొనాలా వద్దా అనే ఆలోచనలో పడేలాగా, ఇంకా కొనలేము ఏమో అన్నట్లుగా బంగారు ధరలు అనేది తగ్గేదే లేదు అన్నట్లుగా భారీగా ఉండంగా ఉండంగా పెరిగిపోతుంది. అంచనాదారులు పదివేలు దాటుతుంది గ్రాము అన్నట్లుగానే ఎనిమిది వేలు దాటేసింది. ఇప్పుడైతే కనుక ఇంకా పదివేలు కూడా దాటేస్తుందని ఇంకా నమ్మకంగా కుదిరిపోతుంది. కాబట్టి కొనాలనుకునే వాళ్ళు ఇప్పుడే త్వరపడండి. కొనుగోలు చేయాలనుకునే వాళ్ళు బంగారము పసిడి కొనే వాళ్ళకి ఏమైనా కానీ బా బ్యాడ్ న్యూసే, బాధాకరమైన విషయమే. ఇప్పుడు ఎంతవరకు ఉన్నాయి ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఒక గ్రామ్ వచ్చి ఎనిమిది వేల అరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. గ్రామ్ మీద ఎనభై రూపాయలు పెరుగుదల నమోదు చేసుకునింది. సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక అరవై నాలుగు వేల నాలుగు వందల ఎనభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఎనిమిది గ్రాముల మీద ఆరు వందల నలభై రూపాయలు పెరుగుదల నమోదు చేసుకునింది. తులం పది గ్రాములు చూసుకుంటే కనుక ఎనభై వేల ఆరు వందల వద్ద సేల్ అవుతుంది. అలాగే ఎనిమిది వందలు పెరుగుదల నమోదు చేసుకునేది పది గ్రాములకి. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సుఖమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక పది గ్రాములు వచ్చిందను తులం ఎనభై ఏడు వేల తొమ్మిది వందల ముప్పై రూపాయల వద్ద సేల్ అవుతుంది. పది గ్రాములకి ఎనిమిది వందల డెబ్బై రూపాయలు పెరుగుదల నమోదు చేసుకునింది. సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్బై వేల మూడు వందల నలభై నాలుగు రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఎనిమిది గ్రాములకి ఆరు వందల తొంభై ఆరు రూపాయల వద్ద సే పెరుగుదల నమోదు చేసుకునింది. అలాగే ఒక గ్రాము చూసుకుంటే కనుక ఎనిమిది వేల ఏడు వందల తొంభై మూడు రూపాయల వద్ద సేల్ అవుతుంది. గ్రామ్ మీద ఎనభై ఏడు రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు. వెండి ధరల్లోకి వెళ్తే కనుక కేజీ వెండి వచ్చిందను కేజీ వెండి వచ్చిందను లక్ష ఏడు వేలు వద్ద సేల్ అవుతుంది. వెండి ధరల్లో ఎటువంటి మార్పు లేదు. వెండి అయితే స్థిరంగానే ఉంది ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support.